ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? శ్రీ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మనం అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చి శ్రీ venkateswara swamy 7 senivarala vratham నేను మరలా స్టార్ట్ చేశాను. అందులో భాగంగా మొదటి వారం అన్నమాట. మరి పూజ ఫస్ట్ టైం చేసుకుందాం అనుకునే వాళ్ళకి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ క్లారిఫై చేస్తూ ఈ రోజు నుంచి ఎవ్రీ వీక్ అంటే నాకు పడే రోజులు, నేను చేసుకునే రోజులు 8 వీక్స్ పూజ ఎలా కంప్లీట్ చేయాలో వీడియోతోని మీకు ప్రతి వారం మీ ముందుకు వచ్చి షేర్ చేసి మీకు చూపించబోతున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. సో ముందుకైతే దేవుని షెల్ఫ్లో ఉన్న మన దేవుళ్ళన్నీ కూడా తూడ్చుకొని మంచిగా అక్కడంతా నీట్గా పెట్టుకోవాలి. సో నేనేంటంటే ప్రతి వారము ప్రతిసారి దేవుని పటాలన్నీ తూడ్చి బొట్లు పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. వారానికి ఒక్కసారి పెట్టుకుంటే చాలు. సో నేను ఎవ్రీ వీక్ థర్స్డే రోజు అన్ని పటాలు తూడ్చేస్తాను, దేవుని సామాన్లన్నీ తోమేసి పెట్టుకుంటాను. సో ఆ క్లీనింగ్ ప్రాసెస్ అయితే అక్కడ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆ పెద్ద మాణిక్యాలు కూడా నువ్వుల నూనె ఒత్తులు వేసి పెట్టాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మన పిండి ప్రమిద కోసం, ప్రసాదం కోసం, నైవేద్యం కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఆవు పాలు, ఆవు నెయ్యితోని పిండి ప్రమిద దీపారాధన చేయాలి, అలా చేస్తేనే శ్రేష్టము. సో ఈ పిండి ప్రమిద కోసము తడి బియ్య పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎలా చేయాలో కూడా నేను ఈ వీడియోలో కంటిన్యూషన్లో చెప్తానండి. ఆ తర్వాత పానకం కోసం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. రకరకాల పూలన్నీ తెచ్చి పెట్టుకున్నాను. సో మొదటిసారి వ్రతం చేసుకుందాం అనుకునే వాళ్ళకి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ క్లారిఫై చేస్తూ ఎవ్రీ వీక్ ఒక్కొక్క కొత్త విషయం కూడా వ్రతంలో కొత్త విషయం కూడా డిస్కస్ చేస్తానన్నమాట. సో టు బి కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. మనకు పిండి ప్రమిదకి 5 రకాల పదార్థాలు కావాలి, అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అండ్ ఈరోజు ఫస్ట్ వీక్ కాబట్టి నేను బెల్లం పరమాన్నం చేద్దామని బియ్యాన్ని కొద్దిగా నానబెట్టి సోక్ చేసి పెట్టి ఉంచానన్నమాట. సో దేవునిగా సపరేట్గా ఉంటే ఓకే, కానీ ఇంకా ఇంట్లోనే ఇంకా దేవునిది ఒక షెల్ఫ్ అనేది ఉంటే ఇంకా చాలా క్లీనింగ్ పని అనేది ఉంటూ ఉంటుంది. సో నిలబడి పూజ చేసుకోవడం కంటే నాకు కంపల్సరీగా ఏమనిపిస్తుంది అంటే కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకుంటేనే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా అంతా దేవుళ్ళకి నేను థర్స్డేనే మంచిగా తూడ్చి బొట్లు పెడతాను కాబట్టి ఇప్పుడు ఏదో అలా ఒక్కొక్క బొట్టు పెడతాను. వెంకటేశ్వర స్వామి ఫోటో మట్టు కంపల్సరీగా నీట్గా తూడ్చుకొని మళ్ళీ గంధం బొట్లు పెడతానండి. ఎన్ని వెంకటేశ్వర స్వామి ఫోటోలు ఉంటే అన్ని వెంకటేశ్వర స్వామి ఫోటోలకి ఈరోజు చక్కగా తూడ్చి గంధం బొట్లు పెట్టుకోవాలి.
సో ఏది ఏమైనా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడండి. ఆయనకి ఎంత అందంగా అలంకరిస్తే ఆయనకు అంత ఇష్టము. సో సాధ్యమైనంత వరకు మన దగ్గర ఎన్ని పూలు ఉంటే అన్ని పూలు ముందు రోజు తెచ్చిపెట్టుకోండి. ఆ రోజే అప్పటికప్పుడు తెచ్చుకొని పూజ చేసుకోవాలంటే టైం సెట్ అవ్వదు. నేను ఇదంతా కూడా మళ్ళీ మళ్ళీ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీక్స్ అప్లోడ్ చేసేసాను కదా, మళ్ళీ కొత్తగా పెడుతున్నారు ఏంటి అనుకోకండి. ఫస్ట్ టైం పూజ చేసుకుందాం అనుకునే వాళ్ళు, ఇది ఫస్ట్ టైం ఒకవేళ వీడియో చూస్తున్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఈ విధంగా సింపుల్గా దేవుళ్ళందరికీ వెంకటేశ్వర స్వామితో సహా అన్ని దేవుళ్ళకి చక్కగా చామంతుల పూలతోని గులాబీ పూలతోని డెకరేట్ చేశానండి. ఆ తర్వాత ఫైనల్లీ పూలదండ కూడా వేస్తున్నాను, మల్లెపూల మాల. కింద ఇంకా వెంకటేశ్వర స్వామి పటానికి ఒక్కటానికి నాకు కుదరడం వేయడం కుదరదు, అందుకనే అందరి దేవుళ్ళు కలిసేలాగా ఇలా సింపుల్గా వేసేస్తున్నాను. ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తులసి ఆకులు. తులసి ఆకులైనా తులసి మాలతోనైనా స్వామివారికి అలంకరిస్తే స్వామివారికి చాలా ఇష్టము. సో నేను మా చెట్టుకున్న 2 ఆకులైనా తెంపుకొని స్వామివారి పాదాల చెంత అలా ఉంచుతానన్నమాట. ఎన్ని వెంకటేశ్వర స్వామి ఫోటోలు ఉంటే అన్ని వెంకటేశ్వర స్వామి ఫోటోలు పాదాల చెంత కొన్ని పూలు ఉంచుకుంటాను. అలాగే కొన్ని పూలు మనము గోవిందనామాలు చదువుకుంటాం పూజలో, అలా చదువుకుంటప్పుడు కావాలి అని చెప్పి పక్కకు పెట్టుకున్నాను. అలాగే తులసి కూడా దీపారాధన చేయడానికి దీపారాధన కోసం దీపం కూడా పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇప్పుడు పిండి ప్రమద కోసము తడి బియ్య పిండి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇందుకోసము నేనైతే జనరల్గా 1 నుంచి 8 వారాలు ఈ వ్రతంలో 1 నుంచి 6వ వారం మరియు 8వ వారము 1 లేదా 2 పిండి ప్రమిదలు పెట్టుకోవాలి. 7వ వారం మట్టుకే 7 పిండి ప్రమిదలు పెట్టుకోవాలి. నేనైతే ఒకటే పిండి ప్రమిద పెడతాను, చాలామంది 2 కూడా పెడతారు, అది మన ఇష్టం అండి. సో ఒక్క పిండి ప్రమిదకి ఎంత బియ్యం అవసరం పడుతుందో మనకు అందాజ తెలుస్తుంది కదా. మన చేతితో 2 గుప్పట్లు సరిపోతుంది, ఎందుకంటే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాను, మరి తక్కువైతే సరిపోదు కదా అని చెప్పి. సో బియ్యాన్ని ఒక పావు గంట సేపు నానబెట్టుకొని, సో ఎండకైనా ఫ్యాన్ కిందకైనా కిందన ఆరబోసేసుకొని కొంచెం ఆరిన తర్వాత మిక్సింగ్ జార్లో వేసుకొని మెత్తగా మనం పిండి మిక్సీకి పట్టేసుకోవాలి. అలా పట్టేసుకున్న పిండిని 1 లేదా 2 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అంటే మనకు శనివారం చేస్తున్నామంటే గురువారమే ఈ పిండి ప్రిపరేషన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా ఒక శుభ్రంగా వాష్ చేసుకున్న ఒక ప్లేట్లోకి తడి బియ్య పిండి వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి కాస్తంత ఆవు నెయ్యి, అలాగే కొంచెము బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అరటి పండుని కొద్ది
స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఫైనల్లీ ఆవు పాలండి. సో ఆవు పాలు అన్ని ఆన్లైన్ మార్ట్లో షాప్లలో దొరుకుతాయి. ఇవి కూడా మనం ముందు రోజు బుక్ చేసుకొని కొనుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చాలామంది తెల్లారగట్లనే చాలా పొద్దున్నే దీపం పెట్టుకుంటారు కదా, అవి దొరకకపోతే ఏదో మిస్ అయింది ఏదో మిస్ అయిందని చెప్పి ఆందోళన చెందుతూ ఉంటాము. ఆ ఆందోళన పడకుండానే ఒకరోజు ముందుగానే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటే ఎంచక్కా పిండి దీపారాధన చక్కగా మనశ్శాంతిగా పెట్టుకోవచ్చు అనమాట. ఇవన్నీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. కొద్ది కొద్దిగా ఆవు పాలను చేస్తూ మంచిగా పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి, చపాతీ పిండి ముద్దలాగా. సో తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్న దాంట్లో నుంచి కొద్దిగా పరమాన్నం పక్కన పెడుతున్నానండి. ఇది స్వామివారికి చలిమిడి ప్రసాదం నైవేద్యం కింద పక్కన పెడుతున్నాను. మనం పిండి ప్రమిదలో 5 రకాల పదార్థాలని వాడుతున్నాం కాబట్టి దీన్ని మనం చలిమిడి కింద నైవేద్యం కింద దేవునికి పక్కన పెట్టుకోవచ్చు. తర్వాత మిగతాది ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి ప్రమిదని ప్రిపేర్ చేసుకోవాలి. లోపల మనకు ఆవు నెయ్యి అలాగే ఒత్తులు పట్టాలి కాబట్టి బొటన వేలు లోపలికి నొక్కుతూ మిగతా 4 వేలు బయటికి నొక్కుతూ ప్రమిదలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ 8 వారాలు నేను 8 రకాల టిప్స్ అనేది మీకు చెప్తానండి. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వారము ఒక్కొక్క రకంగా పిండి ప్రమిదను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సాధ్యమైనంత వరకు వివరిస్తాను. సో నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. మొదటి వారం చేసే వాళ్ళకి చాలా భయమేస్తూ ఉంటుంది, బీటలు వస్తాయేమో పగుళ్ళు వస్తాయి చేశాను.
ప్రిపేర్
మొదటి వారం చేసే వాళ్ళకి చాలా భయమేస్తూ ఉంటుంది, బీటలు వస్తాయేమో పగుళ్ళు వస్తాయేమో అని చెప్పి. సో భారం అంతా కూడా ఆ వెంకన్న మీదనే వేసేసి గోవిందా గోవిందా అని మనసులో అనుకుంటూ ఇంకా పిండి ప్రమిదని ప్రిపేర్ చేయడమే. నార్మల్ పూజ చేసుకున్న ఏ స్పెషల్ పూజ చేసుకున్న ప్రమిదని మాణిక్యాన్ని నేల మీద పెట్టొద్దు అంటారు. ఒక ప్లేట్ మీద లేదా ఆకుల మీద పెట్టాలి. సో ఇప్పుడు నేను ఆకులు అయితే తీసుకోలేదు, ఒక ప్లేట్ కూడా గంధం బొట్లు పెట్టేసి దాని మీద మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి ప్రమిదని పెట్టి పిండి ప్రమిదకి గోవిందనామాలు వి షేప్ వచ్చేలాగా పెట్టేశానండి. అలాగే మీద నుంచి 3 సార్లు గంధం బొట్లు పెట్టుకోవాలి. 3 బొట్లు పెట్టాలా 5 బొట్లు పెట్టాలా అని డౌట్ వస్తూ ఉంటుంది. 3 పెట్టుకోవాలండి. తర్వాత లోపల వచ్చేసి ఇప్పుడు ఆవు నెయ్యి వేసుకోవాలి. ఆవు నెయ్యితో నువ్వుల నూనెతో దీపారాధన జనరల్గా వెంకటేశ్వర స్వామికి ప్రీతండి. మనం ఇలా ప్రత్యేకంగా శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి ఈ వ్రతాల్లో ఈ శనివారాల్లో ఈ 8 శనివారాల్లో ఆవు నేతితోనే దీపారాధన చేసుకోండి. సో అలాగే నేను చెప్పాను కదా వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు అని చెప్పేసి, ఇంకా నేను ఈ ప్రమిద చుట్టూ ప్లేట్లో కూడా రకరకాల పూలతో డెకరేట్ చేస్తున్నాను. ఇప్పుడు లోపల ఆవు నెయ్యి వేసుకోవాలండి. అలాగే 8 ఒత్తులు ఒక ఒత్తుగా ఏమార్చి వేసుకోవాలి. 8 ఒత్తులు ఎందుకంటే 7 ఒత్తులు ఏడుకొండల వాడికి, ఏడుకొండల వాడు వడ్డీ కాసుల వాడు కాబట్టి ఒత్తు ఆయనకు వడ్డీ కింద 8 ఒత్తుల్ని ఒక ఒత్తుగా ఏమార్చుకొని ఆవు నేతిలో పిండి ప్రమిదలు వేసేసేయాలి.
8
తర్వాత పానకం కోసము ఒక చిన్న గిన్నెలో వాటర్ని తీసేసుకొని అందులో కొద్దిగా బెల్లం తురుము, అలాగే 2-3 అన్న కనీసము తులసాకులు వేసుకోవాలి. మిరియాలని యాలకుల్ని కచ్చాపిచ్చగా నూరుకొని అవి వేసేసేయాలి. ఇంతటితో మనకు పానకం ప్రిపరేషన్ అయిపోతుంది. నేను వెంకటేశ్వర స్వామి వ్రతం లాస్ట్ టైం చేసినప్పుడు నాకు ఒకరు కామెంట్ చేశారనమాట, మీరు అన్నీ పెడుతున్నారు అలాగే పానకం కూడా పెట్టండి బాగుంటుంది అని. ఇంకా అప్పటి నుంచి నేను వెంకటేశ్వర స్వామి వ్రతంలో పానకం కూడా పెట్టుకుంటున్నాను. మరోవైపు నా ప్రసాదం కోసము నేను పరమాన్నం కోసము బియ్యాన్ని మెత్తగా ఉడికించుకొని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని
పాలు కూడా పోసేసాను. ఆ తర్వాత బెల్లాన్ని కరిగించుకున్న వాటర్ని వేసుకున్నాను. ఇలా వేసుకోవడం ప్రసాదం పగులు పోకుండా మంచిగా వస్తుంది.
వల్ల
మరో వైపు ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని నెయ్యితో సహా బెల్లం పరిమాణంలో యాడ్ చేసుకోవాలి. అంతే, ప్రసాదం రెసిపీ రెడీ. స్వామివారికి బెల్లంతో చేసిన నైవేద్యాలు అంటే చాలా ప్రీతి. ఇంకా ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయినట్టు అండి. దేవుని దగ్గర అలంకరణ, ప్రసాదము, అలాగే పిండి ప్రమిద కోసము అంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మనకి ఇష్టమైన పండ్లు కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. సో అలాగే మొబైల్లో గోవిందనామాలు రెడీగా పెట్టుకుంటే మనకు టైం అనేది సేఫ్ అవుతుంది అనమాట. నార్మల్ మాణిక్యాల్లో దీపారాధన చేసుకున్న తర్వాత వినాయకుడిని తలుచుకొని దీపారాధన చేసుకొని మన కోరికలన్నింటినీ కూడా వినాయకునికి విన్నవించుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి విన్నవించుకోవాలి.
ముందు.
ఏ పూజ, ప్రత్యేకమైన పూజలు, నోములు ఇలా చేసుకుంటప్పుడు ఏ పూజ అయినా మొదలు మనం వినాయకునికే దండం పెట్టుకుంటాము, వినాయకుని పూజతోనే స్టార్ట్ చేస్తాము. అలాగే మన కోరికలన్నింటినీ కూడా వినాయకునికి, వెంకటేశ్వర స్వామికి విన్నవించుకున్న తర్వాత పిండి ప్రమిదలో దీపారాధన చేయాలి. ఓం నమో నారాయణ, నమో వెంకటేశాయ, గోవింద, శ్రీనివాసాయ, ఏడుకొండలవాడాయ మన ఇష్టం ఉన్నట్టుగా ఏ పేరుతో తలుచుకున్నా కూడా ఆయన పలుకుతారు. సో దీపారాధన కంప్లీట్ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ అనేది కొట్టుకోవాలండి. సో కొబ్బరికాయ అనేది మన ఆప్షనల్, ప్రతి వారం కొట్టాలని రూల్ ఏం లేదు. కొబ్బరికాయ కూడా కొట్టిన తర్వాత గోవిందనామాలు చదువుకోవాలి. గోవిందనామాలు శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తజన గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద అని చెప్పేసి లాస్ట్లో గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద అని చదివేటప్పుడు ఒక్కొక్క పుష్పము నేను శ్రీవారి పాదాల చెంత ఉంచుతాను. అంటే ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క పుష్పం పెట్టొచ్చండి. కానీ అక్కడ మొత్తం నిండు పుష్పాలు ఉంటే ఇంకా దేవుడు సరిగా కనిపించరు కదా అని చెప్పేసి లాస్ట్లో గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద అన్నప్పుడు మట్టుకే ఒక్కొక్క పువ్వు అక్కడ దేవుని దగ్గర పెట్టుకుంటారనమాట. సో శ్రీనివాసు గోవిందనామాలు చదవలేని వాళ్ళు గోవింద గోవింద అని 108 సార్లు, లేదా ఓం నమో నారాయణ అని చెప్పేసి శ్రీ వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి 108 సార్లు చదువుకోవచ్చు. ఫైనల్లీ దేవునికి హారతి చూపించి మనం తీసేసుకోవడమే. ఆ తర్వాత శ్రీవారి గోవిందనామాలతో పాటు ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో ఇంకొకటి చదువుకోవాల్సింది ఏంటంటే అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీ అష్టోత్తరాలు కూడా 108 నామాలు ఉంటాయి కదండి, అవి కూడా చదువుకోవాలి. అవి కూడా చదివేసుకుంటే మనకు పూజ కంప్లీట్ అయినట్లే. దీంతో శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతంలో మొదటి వారం అయితే కంప్లీట్ అయిపోయింది నాది. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ఆ తర్వాత అమ్మవారికి కూడా ఒకసారి హారతి ఇచ్చేసుకొని మనం తీసేసుకోవడమే. ఇలాంటి ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడు తులసి కోట కూడా నేను పూజించి దీపారాధన అగరబత్తులతో అలంకరిస్తాను. అలాగే కడపల మీద కూడా ఎంచక్కా ఇంటి ముందు ముగ్గులు వేసుకొని పూజించుకుంటాను. 2 కడపలు ఉంటే ఒక్క కడపైనా కనీసం పూజించుకుంటే సరిపోతుందండి.
sri venkateswara swamy 7 sanivarala vratamlo మొదటి వారం అయితే చక్కగా A to Z మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తూ చూపించాను, చెప్పాను. సో ఒక్కసారి దీపం కొండెక్కిన తర్వాత దీపాన్ని ఏం చేయాలి, ఒత్తుల్ని ఏం చేయాలి, ప్రమిదని ఏం చేయాలి అని చెప్పి డౌట్స్ వస్తూ ఉంటాయి. దీపం కొండెక్కిన తర్వాత పిండి ప్రమిదలో ఒత్తులు తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పిండి ప్రమిదలో కొంచెం పోర్షన్లో మన ఇంటిల పాలందరం కూడా నైవేద్యంగా తీసుకోవాలండి. నాకు, మా హస్బెండ్కి, మా పాపకి సరిపోతుంది. ఈ పరిమాణంలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పిండి ప్రమిదని పక్షులకు కానీ గోవులకు కానీ నైవేద్యంగా పెట్టవచ్చు, లేదా వాటర్లో కలిపి చెట్లకి నీళ్లు పోయొచ్చు. కానీ ఆ నీళ్లు ప్రారొద్దు, మనం తొక్కొద్దు, తొక్కుడు ప్రదేశంలో వేయొద్దు. అలాగే ఒత్తులు కూడా చెట్టు మొదల్లో వేయాలి, తొక్కుడు ప్రదేశంలో వేయకూడదు. అలాగే మీకు ఇంటికి దగ్గరలో శ్రీనివాసుని గుడి ఉంటే దర్శనం చక్కగా చేసుకోండి. నాకు ఇంటి దగ్గరలోనే ఉంది కాబట్టి దర్శనం చేసేసుకొని ప్రదర్శనలు చేసేసుకొని ఒత్తుల్ని చెట్టు మొదల్లో వేసేసాను. అలాగే పిండి ప్రమిదని గోవుకి పెట్టేశానండి. సో గోశాల ఉంటుంది గుళ్ళో కాబట్టి గోవుకు పెట్టేశాను. చక్కగా దర్శనం అయితే చాలా బాగా జరిగిందా శ్రీనివాసుంది. సో ఫ్రెండ్స్, ఇదే అండి శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివార వ్రతంలో మొదటి వారం పూజా విధానం ఎలా చేయాలి. అలాగే ప్రతి వారం ఒక చిన్న టాపిక్ కూడా చెప్తాను అని చెప్పాను. ఫస్ట్ స్టార్టింగ్లో ఉపవాసం ఎలా ఉండాలని చెప్పి చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటుంది. సో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ సెక్షన్ వరకు ఏం తినొద్దండి, మంచిగా పాలు, చాయ్, వాటర్ ఇవన్నీ తీసుకోవచ్చు. మధ్యాహ్నం పూట ఎంచక్కగా భోజనం చేయొచ్చు. అలాగే నైట్ పూట ఏదైనా ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ తీసుకోవాలి. నేను ఎలాగో నైవేద్యం చేస్తాను కాబట్టి అది రైస్తో కాకుండా అయితే రవ్వ కేస అలాంటివి అయితే నైట్ తీసుకుంటాను, లేదా సేమియా పాయసం తీసుకుంటాను. సో ఉపవాసం అనేది దీక్ష అనేది అలా చేసుకుంటాం. ప్రతి వారం ఏదో ఒక టాపిక్ అయితే చెప్తూ ఉంటాను ఇలాంటి వాటి గురించి. అలాగే పిండి ప్రమిదను ఎంచక్కగా సులువుగా చేసుకునే పద్ధతులు కూడా చెప్తాను. మరలా నెక్స్ట్ వీక్ రెండో వారం పూజా విధానంతో మళ్ళీ కలుస్తాను. శ్రీ వెంకటేశ్వర స్వామి దయ మనందరి మీద ఉండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తుంది. నేను కలుస్తాను మరొక మంచి వీడియో షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న వీడియోతో. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. బాయ్.